మందమర్రి సినిమా ఛానల్లోనే ఈ సినిమా రిలీజ్ అవుతుంది. నూతన ఆర్టిస్టు కొత్తగా వచ్చిండు.
నా పేరు సూర్య, నేను మంచిర్యాల నుంచి వచ్చిన. మా ఫ్రెండ్ రాము విశ్వనాథ్ వచ్చిన.
కొంచెం పోండి బ్రదర్, ఏం కాదు పోండి పోండి, నేను వచ్చేసేయాలి.
నా పేరు సూర్య, నేను కొత్తగా ఛానల్లోకి వచ్చిన రామ్ ఫ్రెండ్ని. నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి అన్న ఎంకరేజ్ తోటి ఇక్కడ కావాల్సి వచ్చింది.
సంతోషం అన్న, తప్ప. నమస్తే అందరికీ. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి రౌడీ తమ్ముడు. ఒక తమ్ముని పాత్రలో నేను, అన్నయ్య పాత్రలో మన శ్రీనివాస్ డాక్టర్ ఆర్ఎంపి, అన్నయ్య పాత్రలో అన్నయ్య తాండు, సైడ్ పాత్రలో విజయ్ అన్న, ఒక ఫైట్ సీన్లో ఈ అన్న ఉంటాడు. నాతో పాటు ఒక అన్న అన్న అనుకునే అన్న అన్న అనుకుంటూ నాతోటే ఉండే ఒక వీధి రౌడీ వీధి రౌడీ పాత్రలో మన రాము దగ్గరికి ఉండు రాము ఉంటాడు. టైం ఎక్కువ లేదు కాబట్టి తొందరగా మేము ఈ షూటింగ్ ప్రారంభం చేస్తాం. సినిమా స్టోరీ మాత్రం చాలా బాగుంటుంది. ఇక మొదలు పెడతాము. ఈ లోపట అన్నను పరిచయం చేసుకుందాం. అన్న చెప్పాను నీ గురించి గట్టిగా చెప్పాలి.
నా పేరు రాము. నా పేరు రాము. నేను మంచిర్యాల నుంచి వచ్చిన. ప్రస్తుతానికైతే ఏం మాటలు వస్తలేవు. మూవీ షూటింగ్ అయిపోయినాక మాట్లాడతాను.
మనతోటి ఎన్నో సినిమా
ఇది మూడో సినిమా.
ఈ kasipeta swamy ఛానల్లో మూడు, మందమర్రి సినిమా ఛానల్ ఇది కూడా నాదే. ఇప్పుడు మందమర్రి సినిమా ఛానల్లోనే ఈ సినిమా రిలీజ్ అవుతుంది. నూతన ఆర్టిస్టు కొత్తగా వచ్చిండు.
నా పేరు సూర్య, నేను మంచిర్యాల నుంచి వచ్చిన. మా ఫ్రెండ్ రాము విశ్వనాథ్ వచ్చిన.
కొంచెం పోండి బ్రదర్, ఏం కాదు పోండి పోండి, నేను వచ్చేసేయాలి.
సరే సరే.
నా పేరు సూర్య, నేను కొత్తగా ఛానల్లోకి వచ్చిన రామ్ ఫ్రెండ్ని. నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి అన్న ఎంకరేజ్ తోటి ఇక్కడ కావాల్సి వచ్చింది.
సంతోషం అన్న, తప్పకుండా నీ టాలెంట్ ఏదో ఉండదు దాన్ని మొత్తం బయట పెట్టు, ఓకేనా?
తప్పకుండా.
అదేవిధంగా విజయ్ అన్న, ఈ అన్న అందరికీ తెలిసిన వ్యక్తి,
అందరికీ తెలిసిన వ్యక్తి.
కొలుగురు విజయ్ కుమార్ మందమర్రి. తమ్ముడు స్వామితోని తొలి పరిచయం.
పరిచయం చేసిన
అంటే సినిమా పరంగా తొలి అవకాశాన్ని తమ్ముడు ప్రోత్సాహంతో అడుగుపెట్టిన మనస్ఫూర్తిగా తమ్మునికి అభినందనలు.
thank you brother, thank you.
లోకల్ టాలెంట్
ఇక మన సీనన్న సీనన్న గురించి ఏం చెప్తావు?
చెప్పాల్సిన అవసరం
ఆల్రెడీ మనతోటి సినిమాలలో ఉన్నాడు, మంచి ఒక మంచి వ్యక్తి. అన్న రా అన్న నీకు అంటే ఓ ఐదు నిమిషాల అత్త అని వెంటనే వచ్చేసి ఇది ఉన్న చూసిన అది చాలా మంచిది. అంతేగాని కుంటి సాకులు చెప్పి ఇవన్నీ చెప్పొద్దు, ముందే చెప్పుకోవాలి నేను రాను అని. అంతేగాని ఈ కుంటి సాకులు చెప్పి తీరా టైంకు అన్న నాకు పని ఉన్నది నాకు పని ఏమంటది ఆ పిస పిస పనులు మాత్రం ఇవ్వరు చేయొద్దు.
అంతే
షూటింగ్ ఉన్నదని చెప్తా, ఖచ్చితంగా వచ్చేటట్టుంటే రావాలి, లేకపోతే నాకు పని ఉన్నదని చెప్పు. నిన్ను ఏమైనా కొడతారా తిడతారా ఏమంటావు అన్న?
అంతే.
ఇప్పుడు సినిమా మాట్లాడతాడు, మాట్లాడు
kasipeta Samanna షార్ట్ ఫిలింలో ఇది రెండో సినిమా.
గట్టిగా.
నేను నేను
రెండా మూడు
లేదు, మూడోది మూడోది
మూడు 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 సినిమా.
మూడు ఉగాది, ఇంకోటి ఏమో
ఆ, ఆ, నేను దీంట్లో అన్నయ్యగా చేస్తున్నా రౌడీ తమ్ముడు
లేదు, రెండోది అనుకుంటా.
రెండోదేనా?
సినిమాలో.
ఉగాది దాంట్లో ఉన్నాడు ఇది.
ఆ, ఇది చాలా సంతోషంగా ఉంది.
సో చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, దీన్ని కూడా అందరు ఆదరించండి. ఇక మేము షూటింగ్లోకి దునుకుతాం, దునుకుతామన్నా అంతేనా?
అదే దున్నుదాం, జోరుగా దున్నుదాం.
చలో నడవరి, రైట్, బంద్ చేసేయి.
ఎడిట్లో వేసేద్దాం.